అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు పఠించవలసిన కొన్ని ప్రార్థనా శ్లోకాల్ని తెలుసుకుందాం. వీటిని మనము ప్రతిరోజు దినచర్యను ఏ విధంగా ఆరంభించి పళ్ళు తోముకోవడం, స్నానం చేయడము, భోజనం చేయడము అవన్నీ ఎలా చేస్తామో అలాగే ఈ శ్లోకాలు కూడా అలా రోజు చదవాలి. మనం ఉదయం నిద్ర నుంచి మేల్కొనగానే మన రెండు అరచేతుల్ని చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకాన్ని లేవగానే మొదట మనము చదవాలి. వేళ్ల కొసలయందు సంపద దేవత అయిన లక్ష్మీదేవి, అరచేతి మధ్యలో విద్యాదేవత అయిన సరస్వతీదేవి, అరచేతి మొదట శక్తిని బలమును ప్రసాదించే పార్వతీదేవి కొలువై ఉంటారు. మనము నిద్ర నుండి మేల్కొనగానే అరచేతిలో ఈ ముగ్గురమ్మల్ని దర్శించుకుని నమస్కరించుకోవాలి. ఇక మన పాదాలు భూమి మీద ఆనించేటప్పుడు సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఈ శ్లోకాన్ని చదువుతూ మన పాదాలు భూమికి ఆనించాలి. సహనానికి ప్రతీక భూదేవి, విష్ణుమూర్తి యొక్క భార్య. ఆ భూమాతకు నమస్కరిస్తే మనకి ఏ ప్రమాదాలు జరగకుండా రోజుని ఆ తల్లి చక్కగా కాపాడుతుంది. ఇక మనము స్నానం చేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకము పఠించాలి స్నానం చేసేటప్పుడు. మనము ప్రతిరోజు ప్రవహించే నదిలో స్నానం చేయటం సాధ్యం కాదు కనుక ఈ శ్లోకాన్ని చదివి ఆ నదులలో నీరంతా కూడా మనము స్నానం చేసే నీటిలోకి వచ్చాయి అన్న పవిత్ర భావంతో మనము స్నానం ఆచరించాలి. ఇక స్నానం చేసిన తరువాత మనకి ప్రత్యక్ష దైవము సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. సూర్యభగవానుడికి నమస్కరిస్తూ ఈ శ్లోకాన్ని చదవాలి. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాహం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం. ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. ఇక తర్వాత మనము భోజనం చేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం. ఇవి భగవద్గీతలో శ్లోకాలు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. మనం భోజనం చేసేటప్పుడు ఈ శ్లోకాలు పఠించి భుజించిన ఎడల అది భగవంతునికి నివేదన చేసినట్లు అవుతుంది. మన లోపల వైశ్వానర రూపంలో ఉన్న పరమాత్మని తలుచుకుని తినడం వలన మనం తినే భోజనం ప్రసాదంగా మారి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కొంచెం పెద్ద పిల్లలకి మనం ఈ శ్లోకాలు నేర్పించవచ్చు. అదే చాలా చిన్న పిల్లలైతే కనుక భోజనం చేసేటప్పుడు హరిర్దాత హరిర్భోక్త హరిరన్నం ప్రజాపతి హరిర్విప్రశరీరస్తు భుంక్తే భోజయతే హరిః. చిన్న పిల్లలైతే కనుక మనం ఈ శ్లోకాన్ని నేర్పించవచ్చు. ఇక మనము రాత్రి నిద్రకి ఉపక్రమించే ముందర ఈ శ్లోకాన్ని పఠించి మనము నిద్రపోవాలి. అది కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితం అవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఓ పరమేశ్వర, నా కర్మేంద్రియముల వలన కానీ జ్ఞానేంద్రియముల వలన కానీ తెలిసి కానీ తెలియక కానీ చేసిన అపరాధములన్నింటినీ క్షమించుము. ఓ కరుణాసముద్ర మహాదేవ శంభో, నీకు వందనములు అని చెప్పి మనము రాత్రి నిద్రకి ఉపక్రమిస్తాము. ఇలాగా ఉదయం నిద్రలేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఈ ప్రార్థనా శ్లోకాల్ని పఠించడం వలన మనకి చాలా మేలు జరుగుతుంది. చిన్నపిల్లలకి చెప్పేటప్పుడైతే ఇంత పెద్ద శ్లోకం చెప్పలేరు కాబట్టి వాళ్ళకి పీడకలలు రాకుండా సుఖనిద్ర పట్టడం కోసం ఒక శ్లోకం. రామస్కంధం హనుమంతం వైనతేయం వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నస్తస్య నశ్యతి. ఈ శ్లోకాన్ని మనం బుజ్జి పిల్లలకి నేర్పించుకోవచ్చు. ఇలాగా నిత్య జీవితంలో దినచర్యలో భాగంగా ఈ శ్లోకాల్ని పఠించాలి. ధన్యవాదములు.